Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ EAPCET start అయింది. నిన్న ఎస్టర్డే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది కొద్దిమందికి. ఇంకా రేపు ఎల్లుండి ఇలా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్లాట్స్ బుక్ చేసుకొని వెళ్తున్నారు. కొద్దిమంది అడిగారు, సార్ అసలు వెళ్ళిన వాళ్ళు ఎలా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారు, ఏదైనా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్ ఏమైనా అడుగుతున్నారా అని కాల్ చేసి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమని నేను ఒకసారి చూపించబోతున్నాను. నెక్స్ట్ ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మనం మనకు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏది సరి చూసుకోవాలి అనేది మీకు చెప్తాను. ఇది చాలా కేర్ఫుల్ అండి, రిజర్వేషన్కి పాయింట్స్ అవి జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది కదా, అక్కడి నుంచి మొబైల్ నెంబర్ కానీ ఆ డీటెయిల్సే ముందుకు, ఆ డీటెయిల్స్ని బట్టే నీకు సీట్ అలాట్మెంట్ అవి జరుగుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఓకే ఈ పలానా అబ్బాయి ఎస్సీ, ఈ పలానా అబ్బాయి బీసీ, ఈ పలానా అబ్బాయి ఓ ఓసీ, ఓకే ఇతనికి ఇన్కమ్ సర్టిఫికెట్ ఉంది అని వాళ్ళు పంపిస్తారు ఎవరికి, యూనివర్సిటీ వాళ్ళకి. సో దాన్ని బేస్ చేసుకుని మీకు కౌన్సిలింగ్ ఉంటుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ. సో ఆ పాయింట్స్ ఏంటి అంటే Telangana EAPCET first day of certificate verification ఎలా జరిగిందో చూద్దాం. సర్టిఫికేట్ లిస్ట్ ఆల్రెడీ నేను ఇచ్చాను, ఏమేమి లిస్ట్ కావాలని అవే అడుగుతున్నారు, ఇంకా ఏం వేరే కొత్తగా ఏం అడగట్లేదు. ఇది ఫస్ట్ పాయింట్. ఓకే, సో అవి ఏమేమి సార్ ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి చెప్తారా అని అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ ర్యాంక్ కార్డ్ ర్యాంక్ కార్డ్ అడుగుతారు. దాని పక్కన ర్యాంక్ కార్డ్ నువ్వు ఇచ్చినావు, ర్యాంక్ కార్డు ఓకే చూపించినావు, ఒక జిరాక్స్ ఇది చూపిస్తే వాళ్ళు ఇక్కడ ఇలా మార్క్ చేసుకుంటారు, ఎక్స్ అని మార్క్ చేసుకుంటారు, జిరాక్స్ అని ఇచ్చినాడు అని. నెక్స్ట్ ఏం చేస్తాడు, హాల్ టికెట్, హాల్ టికెట్ కూడా చూసుకుంటారు, హాల్ టికెట్ ఓకే ఇది. అయితే ఇక్కడ ఏముంటుంది అంటే ఒకవేళ నువ్వు సబ్మిట్ చేసినావు అనుకో, మనకు జిరాక్స్ కాపీ ఒక సెట్ మేము తీసుకున్నాము చూసాము అని మీనింగ్ అనమాట. నువ్వు ఇవ్వలేదు, సార్ నేను రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా నాకు టైం పడుతుంది రాలేదు అని అంటున్నావు. ఓకే, అప్పుడు వాళ్ళు పెండింగ్ అని పెడతారు, పి అని వస్తుంది, పి పెండింగ్ అని వస్తుంది. అసలు నువ్వు ఎలిజిబులే కాదు, నువ్వు ఓసీ అబ్బాయి అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ దగ్గర ఏమవుతుంది అంటే not eligible అని, అలా నువ్వు అసలు ఎలిజిబుల్ కాకపోతే ఎన్ అని పెడతారు, ఎలిజిబుల్ కాకపోతే ఎన్ అని పెడతారు, దేనికన్నా నువ్వు ఎలిజిబుల్ కాలేదు అంటే. ఒకవేళ నేను ఇవ్వను సార్ ఇంకా నేను సబ్మిట్ చేయలేను అని అంటే వాళ్ళు did not submit అని చెప్తారనమాట. ఓకే, ఇలా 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 ఉంటుంది. సో మనం అన్నీ ఇస్తాం కాబట్టి టెన్షన్ లేదు. Hall ticket. Next S S C memo, S S C memo అడుగుతారు, ఒరిజినల్ చూపించాలి. మనం ఎలా అంటే ఒక ఫైల్లో ఒరిజినల్స్ పెట్టుకోండి, ఒక ఫైల్స్లో జిరాక్స్ సెట్స్ పెట్టుకోండి. ఒరిజినల్ చూస్తారు వాళ్ళు, ఫస్ట్ ఒరిజినల్ అడుగుతారు, ఒరిజినల్ తర్వాత లాస్ట్కు టూ సెట్స్ జిరాక్స్ తీసుకుంటారు. సో ఇంటర్ మెమో చూస్తారు, టెన్త్ క్లాస్ మెమో ఇంటర్ మెమో చూస్తారు. Next study certificate. ఈ స్టడీ సర్టిఫికేట్ ఏంటి అంటే బోనోఫైడ్స్ చిన్న చిన్నవి ఉంటాయి చూడండి, సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఏ ఏ స్కూల్లో చదివినవు అని. ఈ స్కూల్లో వాళ్ళు ఎవరన్నా లేకుంటే ఇప్పుడు వెళ్ళినా ఇస్తారు ఆ స్కూల్ దగ్గర, ఎందుకంటే అది ఏం ప్రాబ్లం కాదు, స్కూల్కి ఏం ప్రాబ్లం కాదు. ఎందుకంటే ఓకే ఈ అబ్బాయి ఇక్కడ చదివాడు అని మనకు సర్టిఫికేట్ ఇస్తాడు. దాన్నే మనం స్టడీ సర్టిఫికేట్ అంటాం, లేదా బోనోఫైడ్స్ కూడా అంటారు. స్టడీ సర్టిఫికేట్ అంటే ఇతడు ఇక్కడ చదివాడు, ఈ స్కూల్లో చదివాడు, ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్. సిక్స్త్ నుంచి సెవెంత్ ఒక స్కూల్, సెవెంత్ నుంచి ఎయిత్ ఒక స్కూల్, ఎయిత్ నుంచి నైన్త్ ఒక స్కూల్, నైన్త్ నుంచి టెన్త్ ఒక స్కూల్ అంటే నీకు నాలుగు బోనోఫైడ్లు వస్తాయి. లేదు సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు నేను ఒకటే దగ్గర ఉన్నా అంటే ఒకటే సర్టిఫికేట్ వస్తుంది, టెన్షన్ పడకండి. ఇవి అయితే కొద్దిమంది నాకు yesterday night sir residential certificate తీసుకోవాలా సార్ అని అంటున్నారు. మీరు తెలంగాణ స్టేట్ అయ్యి ఉండి సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు అన్ని బోనోఫైడ్స్ సబ్మిట్ చేస్తే రెసిడెన్షియల్ అవసరం లేదు. ఇది వేరే వాళ్ళ కోసం అనమాట, వేరే స్టేట్ వాళ్ళ కోసము. నువ్వు ఇక్కడనే ఉం వేరే దగ్గర చదివావు, ఇక్కడనే ఉంటున్నావు, లేదా వేరే ప్లేస్ నుంచి వచ్చి ఇక్కడ చదువుతున్నావు, ఓకే, అటువంటి వాళ్ళకు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఇస్తారు. ఓకే, ఇది మీ సేవ ద్వారా అప్లై చేసుకోవాలి. ఓకే, ఇంకొకటి సార్ ఈ రోజే ఉంది నా దగ్గర ఒక సర్టిఫికేట్ లేదని కొద్దిమంది టెన్షన్ పడుతున్నారు. ఏం టెన్షన్ పడకండి, ఉన్నాయి చూపించండి, మీరు మీకు యూజర్ నేమ్ వస్తుంది, తర్వాత మీరు సబ్మిట్ చేయొచ్చు. అది చెప్తాను నేను మీకు. ఇది ఫైవ్ వరకు అండి. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకుంటే రిజర్వేషన్ కోల్పోతారు, గుర్తుపెట్టుకోండి. ఇది సబ్మిట్ చేయండి. నెక్స్ట్ టీసీ, టీసీ టీసీ దగ్గర కొంచెం ఎగ్జామ్షన్స్ ఉంటాయి, నాకు కొంచెం టైం ఇచ్చినా ఇవ్వండి అన్నా ఓకే, కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ దగ్గర నెగ్లెక్ట్ చేయకండి. ఇంకొకటి, ఈ ఇంటర్ మెమో మీద ప్రిన్సిపల్ సైన్ స్టాంప్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఓకే, అది వ్యాలిడ్ అవుతుంది. లేదంటే నేను నెట్ల నుంచి డౌన్లోడ్ చేసుకుని వచ్చిన అంటే అది చూడండి. లేదు సార్ ఇప్పుడు నాకు ఇప్పుడు నైన్ థర్టీ టెన్కే ఉంది, ఇప్పుడు నేను ప్రిన్సిపల్ సార్ దగ్గరికి ఎలా వెళ్ళాలి అని అనుకుంటే ఫస్ట్ అయితే వెళ్ళండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఇచ్చిన స్లాట్లో వెళ్ళండి first. Okay, T C. Next income certificate. Income certificate కూడా ఇస్తే జిరాక్స్ అంటారు, లాట్ అప్లికబుల్ పెండింగ్ ఏదో ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ మీకు ఫీజు రియంబర్స్మెంట్ గురించి. Okay, next minority certificate. Minority certificate కూడా సబ్మిట్ చేయాలి, అప్పుడే మీరు రిజర్వేషన్గా దాని దానివల్ల బెనిఫిట్స్ ఏమైనా ఉంటే వస్తాయి. పిహెచ్ కేటగిరీ, ఇది కూడా important. Okay, reservation P H category ఈ సర్టిఫికేట్ కూడా ఇవ్వాలి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, మీరు ఎలిజిబుల్ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాలి ఓసీ బాయ్స్కి. Okay, next N C C, sports, cap certificates. So వీటికి సార్ ఇప్పుడు ఎన్సీసీ క్యాప్ స్పోర్ట్స్ ఏమో మాసబ్ ట్యాంకులు అన్నారు, నేనేమో ఎల్పి సెంటర్ నియర్ బై పెట్టుకున్నా. ఇప్పుడు ఎలా సార్ అంటే రిమైనింగ్ సర్టిఫికేట్స్ అన్ని వాళ్ళు చూసి ఈ సర్టిఫికేట్స్కి మాసబ్ ట్యాంక్ పంపిస్తారు. ఏ ప్రాబ్లం కాదండి, మీరు ఏం టెన్షన్ పడొద్దు. ఎందుకంటే ఎల్పి సెంటర్లో ఉన్నది మనుషులు, మీ వాళ్ళు ఇప్పుడు నేనే హెల్ప్ సెంటర్లో ఉన్నా, నాకు ఒక సర్టిఫికేట్ నువ్వు సబ్మిట్ చేయలేదు, నేనేం చెప్తా, రూల్స్ పక్కన రూల్స్ పెట్టి నువ్వు ఈరోజు ఇప్పుడు ఇమ్మీడియట్గా తీసుకురా, నేను తెచ్చిన వెంటనే నేను ఇక్కడ సబ్మిట్ చేసినావు అని మార్క్ చేసుకుంటానే చెప్తా. అంతేగాని నువ్వు సర్టిఫికేట్ తేలేవు కదా, you are not eligible, you are suspended from the counselling అని అయితే చెప్పరు ఎవ్వరు. ఎందుకంటే చాలా ఫ్యాక్టర్స్తో కూడుకొని ఉంటుంది. సో హెల్ప్ చేస్తారు, స్టూడెంట్కి హెల్ప్ చేస్తారు. ఓకే, సో మీరు ఏం టెన్షన్ పడకండి. ఏదన్నా లేకున్నా రిక్వెస్ట్ చేయండి, సార్ నేను ఇప్పుడు తెచ్చిస్తా సార్, రేపు తెచ్చిస్తా సార్, లేదంటే తెచ్చి లేట్ అయితే ఎక్కడ ఇవ్వాలి సార్ అని ఇలా అడగండి, ఖచ్చితంగా వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఏం టెన్షన్ పడొద్దు. ఓకే, మీకు any certificate is not there లేదు అంటే టెన్షన్ తీసుకోకండి. ఫస్ట్ మీరు ఏం చేసినారు, ఉన్న సర్టిఫికేట్ చూపించారు, బయటకు వచ్చారు యూజర్ నేమ్ తోటి. ఓకే, నెక్స్ట్ ఆ రిమైనింగ్ సర్టిఫికేట్ కోసం త్వరగా తీసుకొని వచ్చి సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ నెక్స్ట్ డే నన్ను ఇవ్వండి అదే హెల్ప్ సెంటర్ దగ్గర, లేదంటే మనకు టైం చెప్తారు ఆ టైం కన్నా ఇవ్వండి. ఓకే, లేదంటే సెకండ్ ఎవ్రీ ఫేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ప్రతి ఫేజ్లో ఫేజ్ వన్ ఫేజ్ టూ వరకు సర్టిఫికేట్, ఫైనల్ ఫేజ్ కంటే ముందు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఏదైనా మిస్ అయితేనే. ఇంకొకటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒక్కటేసారి చేస్తారు, ఒక్కసారి చేస్తారు, అన్నీ నువ్వు ప్రొవైడ్ చేసినావు ఒకసారి చేస్తారు, రౌండ్ రౌండ్కు చేయరు. కొద్దిమంది అడుగుతున్నారు, ఒకసారి చేస్తారు, ఏదైనా మిస్ అయింది అంటే దాన్ని తీసుకుంటారు. ఓకే, అది after completion of all certificate verification, ఇది చాలా ఇంపార్టెంట్. ఆర్ఓసి, ఇది చీఫ్ వెరిఫికేషన్ ఆఫీసర్ సైన్ ఉండాలి, విత్ స్టాంప్ ఉండాలి. అంటే ఇది మనకు అఫీషియల్గా ఆ పేపర్ ఒక పేపర్ ఇస్తారు, అది అఫీషియల్గా మనకు వాళ్ళు ఒప్పుకున్నట్లు అనమాట. ఓకే, ఈ బాబు దగ్గర కానీ ఈ పాప దగ్గర కానీ ఈ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకున్నా అని సైన్ పెట్టి ఉంటుంది ఇది. ఓకే, నెక్స్ట్ లాగిన్ ఐడి ఉంటుంది చాయిస్ ఫిల్లింగ్కి. ఇది మీ మొబైల్కి వస్తుంది నెంబర్. ఏదన్నా రాలేదు, మొబైల్ నెంబర్ ఏదన్నా తప్పు ఎంటర్ చేసిండ్రు, ఏదన్నా ప్రాబ్లం అయింది, మనకి హెల్ప్ చేసేది హెల్ప్ సెంటర్ వాళ్ళే. ఓకేనా సార్, నాకు ఇంకా లాగిన్ ఐడి రాలేదు సార్, ఏం చేయాలి, నేను ఇంకొక నెంబర్ ఇస్తా, లేదా నాకు ఆ నెంబర్కి పంపండి అని ఇలా రిక్వెస్ట్ చేయొచ్చు. Everything is possible. ఎందుకంటే ఇక్కడ మిషన్ చేస్తుంది, మనుషులు చేస్తున్నారు. మిషన్లో ప్రాబ్లం అయితే మనుషులు ఖచ్చితంగా కరెక్ట్ చేస్తారు. ఏదైనా మిస్టేక్ అయితే కనుక మిషన్ ప్రాబ్లం చేయదు అంత ఈజీగా. మీరు ఏమైనా తప్పు నెంబర్ ఇస్తే ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుంది. టెన్షన్ తీసుకొని ప్యానిక్ కాకండి, అయ్యో నాకు సీట్ పోతుందేమో అని అలా ప్యానిక్ అవ్వకండి. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. ఓకే, కౌన్సిలింగ్లో సిస్టమ్ హెల్ప్ చేస్తుంది, పర్సన్స్ హెల్ప్ చేస్తారు. ఓకే, ఇంకా మించింది అంటే గవర్నమెంట్ తరఫున కూడా హెల్ప్ జరుగుతుంది. ఏం టెన్షన్ తీసుకోకండి, ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ అసలు ఆ ఆర్ఓసి ఎలా ఉంటుంది సార్, ఆ ఫామ్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ పైన ఈ డీటెయిల్స్ చాలా ఇంపార్టెంట్, ఇవి చాలా జాగ్రత్తగా చూసుకోండి. Okay, R O C receipt of certificate అంటాం దీన్ని. Receipt of certificate, receipt of certificates, నువ్వేమేమి ఇచ్చినావు అనే దానికి రిసిప్ట్. ఇప్పుడు మనం ఒక కాలేజీలో ఫీజు పేమెంట్ చేస్తాం, ప్రూఫ్ ఏంది అంటే వాళ్ళు ఒక రిసిప్ట్ ఇవ్వాలి కదా మనకు, ఓకే ఈ పర్సన్ ఇంత పే చేసిండు అని. అలానే ఒక రిసిప్ట్ అనుకోండి ఇది.
అయితే ఎలా ఉంటుందంటే దీనిపైన డేట్, వెరిఫికేషన్ డేటు ఈ రోజు ఉంటే ఈ రోజు, రేపు ఉంటే రేపు, ఎస్టర్డే ఉంటే yesterday. Next help line code ఉంటుంది ఇక్కడ పక్కన, ఆ హెల్ప్ ప్రతి హెల్ప్ లైన్ సెంటర్కి ఒక కోడ్ ఉంటుంది కదా అలా. నెక్స్ట్ హాల్ టికెట్ ఉంటుంది, ఇది చూసుకో, హాల్ టికెట్ కరెక్టే ఉంటుంది లేండి, హాల్ టికెట్ విషయంలో ఏం డౌట్ లేదు. నేమ్, మీ name, father name, okay, male female, date of birth, me details ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఆ ఇక కరెక్టే వస్తాయి కదా అనుకోకుండా ఒక్కసారి చూడండి, ఏదైనా ఎర్రర్ కనిపిస్తే ఇమ్మీడియట్గా కరెక్ట్ చేస్తారు వాళ్ళు అప్పుడే. ఇది డేట్ ఆఫ్ బర్త్ ఓకే కదా. లోకల్, మీరు లోకల్ ఉస్మానియా యూనివర్సిటీ లోకలా నాన్ లోకలా, బై మిస్టేక్లా ఒకసారి నా లోకల్ ఉన్న అబ్బాయికి నాన్ లోకల్ అని పడ్డది, అరే అదే ఏదో మిస్టేక్ జరిగేసరికి ఇమ్మీడియట్గా కరెక్షన్ చేశారు. నెక్స్ట్ ఫీజు రియంబర్స్మెంట్ ఎస్ ఆ నోనో చూసుకోండి. మీరు ఎలిజిబుల్ అయితే ఎస్ రావాలి, ఎలిజిబుల్ కాలేదంటే నో వస్తుంది. ఒకవేళ సార్ నేను ఇన్కమ్ సర్టిఫికేట్ ఇప్పుడు సబ్మిట్ చేస్తలేను అందుకని నాకు నో వచ్చింది, సో నేను నెక్స్ట్ దాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చా సార్ అంటే చేసుకోవచ్చు. మీరు వెళ్ళి మళ్ళీ ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు కరెక్షన్ చేస్తారు, ఏ టెన్షన్ ఉండదు. కొద్దిమందికి లాస్ట్ ఇయర్ సీట్ వచ్చింది ఒక కాలేజీలో, ఫీజు కట్టు నువ్వు, నీకు రియంబర్స్మెంట్ లేదు, ఇన్కమ్ సర్టిఫికేట్ అవి ప్రొవైడ్ చేయలేదు అని అన్నారు. వీళ్ళు ఏం చేసినారు అంటే కట్టారు, ఇక వేరే ఆప్షన్ లేదు కదా, కట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి సబ్మిట్ చేస్తే రియంబర్స్మెంట్ వచ్చింది. ఓకే సార్, ఓకేనా, మీకు అర్థమవుతుంది కదా. మీరు ఎలిజిబుల్ ఉన్న అబ్బాయి ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోవడం వల్ల రియంబర్స్మెంట్ రాలేదు, మొత్తం ఫీజు పే చేయమన్నారు. ఫస్ట్ నువ్వు పే చెయ్యి, సీట్ ఉంటుంది అని చేశాడు మొత్తం కాలేజీలో. కాలేజ్ జాయిన్ అయిన తర్వాత సబ్మిట్ చేసినాక కూడా మనకు అకౌంట్లోకి వచ్చినాయి మనీ. ఇది జరిగింది. ఓకే, అలా అని చెప్పి మీరు లేట్ చేయకండి, ముందే ఇవ్వండి. ఓకే, ఇన్కమ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా, ఈ రిజర్వేషన్ సర్టిఫికెట్లు కౌన్సిలింగ్ తర్వాత నేను సబ్మిట్ చేస్తా అన్న నో యూజ్. ఇన్కమ్ సర్టిఫికేట్ నువ్వు యూజ్ కౌన్సిలింగ్ తర్వాత సబ్మిట్ చేసిన ప్రాబ్లం లేదు, కరెక్షన్ ఉంటుంది. కానీ ఈ కౌ ఇది రిజర్వేషన్ని నువ్వు మిస్ అవుతావు కదా. నీకు రిజర్వేషన్లో ఒక మంచి కాలేజ్ రావాల్సింది, నువ్వు సర్టిఫికేట్ సబ్మిట్ చేసి క్యాస్ట్ కానీ ఇవి సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోవడం వల్ల నీకు నార్మల్ కాలేజ్ వస్తుంది కదా, ఇది లాస్ అవుతుంది, దీన్ని కరెక్షన్ చేయరు. ఓకేనా? సో ఇది చాలా important my dear students and parents, be careful. E W S, okay, caste certificate, S C, S T, B C, ఇది నేను కౌన్సిలింగ్ అంతా అయిపోయినాక నాకు ఒక కాలేజ్ వచ్చినాక నేను సబ్మిట్ చేస్తాను సార్, అప్పుడు నాది మారుస్తారా అంటే మార్చరు. ఓకే, అది చాలా important. Caste certificate, P H certificate, minority, okay, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఫస్ట్ పేపర్లో డీటెయిల్స్ ఉంటాయి, మొత్తం మీ డీటెయిల్స్, ఇది చూసుకోండి. మీరు క్యాస్ట్ ఉంది, మీది ఎస్సీ, కానీ ఆడనేమో ఓసీ అని పడ్డది, మీరు లాస్ అవుతారు. ఎందుకంటే దాన్ని బట్టే కదా మీకు సీట్ ఇచ్చేది. సో జాగ్రత్తగా చూసుకోవాలి ఇవి ఆ పేపర్ల డీటెయిల్స్. ఓకే, ఇవి డీటెయిల్స్ ఉంటాయి. నెక్స్ట్ కింద ఏముంటుంది అంటే దీని కిందనే ఎన్సీసీ, స్పోర్ట్స్, క్యాబ్ మీకు ఎలిజిబుల్ అయితేనేమో ఇస్తారు, ఎలిజిబుల్ కాకుంటేనేమో జీరో అనో లేదంటే నో అనో ఇస్తారు. ఇంకొకటి సార్, నేను నేను రెండుకి ఎలిజిబుల్ సార్, ఎన్సీసీకి ఎలిజిబుల్ అయితే నాకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా ఉంది సార్ అంటే మీరు రెండు ప్రొవైడ్ చేయండి. ఓకే, ఎన్సీసీని చూసేటప్పుడు మీ పేరు కనిపిస్తుంది, తర్వాత స్పోర్ట్స్ చూసేటప్పుడు మీ పేరు కనిపిస్తుంది. అంతేగాని ఏదో ఒకటే తీసుకోరు. నీకు ఎన్సీసీ స్పోర్ట్స్ ఉంది కదా, నేను స్పోర్ట్స్ కన్సిడర్ చేయను, ఎన్సీసీ మాత్రమే తీసుకుంటా అని చెప్పారు. ఎందుకంటే అలా చెప్తే రాంగ్ అవుతుంది కదా. ఏమో నీకు ఎన్సీసీలో కాంపిటీషన్ ఎక్కువ ఉంది, ఎన్సీసీలో రాకుంటే స్పోర్ట్స్లో కూడా రావచ్చు కదా, మనకు తెలియదు కదా. సో ఇప్పుడు నీకు సార్ నేను ఎస్సీ రిజర్వేషన్ ఉన్న అబ్బాయిని సార్ అంటే ఓకే నేను ఓన్లీ ఎస్సీలనే కన్సిడర్ చేస్తా, ఓపెన్లో కన్సిడర్ చేయను అన్నారు కదా. ఓ నువ్వు మెరిట్ ప్రకారము చూస్తారు, రిజర్వేషన్ ప్రకారము చూస్తారు కదా. అలానే ఈ ఎన్సీసీ స్పోర్ట్స్ క్యాబ్ ఎన్ని ఉంటే అన్ని ఇవ్వండి, అన్నిటి ప్రకారం చూసి మీకు బెనిఫిట్ జరుగుతుంది. నెక్స్ట్ ర్యాంక్, ఓకే ఇవి నెక్స్ట్ ఇది ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్లో ఏముంటుంది, పేపర్ ఉంటుంది కదా, ఇలా పేపర్ ఉంటుంది. ఈ ఫస్ట్ పార్ట్లో మీ డీటెయిల్స్ ఇవి చాలా జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ ఈ మీరు ఏమేమి సర్టిఫికేట్ సబ్మిట్ చేసిండ్రో వాటికి ర్యాంక్ కార్డు ఇక్కడ సబ్మిట్ చేస్తే ఎక్స్ పెండింగ్ ఉంటే P, not submitted, not applicable ఉంటే ఎన్ అలా పెట్టేస్తారు. పెట్టిన తర్వాత కింద సిగ్నేచర్ స్టాంప్ వస్తుంది, చీఫ్ వెరిఫికేషన్ ఆఫీసర్ది ఇక్కడ స్టాంప్ వస్తుంది. ఇది జాగ్రత్తగా చూసు అది చూసుకోండి. ఫ్లోలో ఏదైనా మిస్ అయినా పోయి తీసుకోండి. ఇది ఇమ్మీడియట్గా స్కాన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ టూ సెట్స్ జిరాక్స్ ఇవ్వాలి. నా సజెషన్ అయితే అన్ని సర్టిఫికేట్స్ ఒక సిక్స్ టు టెన్ తీసి పెట్టుకోండి అన్నీ ఒక ఫైల్లో. ఎందుకంటే ఎవరు అడిగితే వాళ్ళకి, ఎందుకంటే కాలేజీలో రిపోర్ట్ చేసేటప్పుడు కూడా మనకు అవసరం అవుతుంది జిరాక్స్. ఓకే, ఒక పది సెట్లు తీసుకోండి, రెండు సెట్లేమో కౌన్సిల్ వీళ్ళు తీసుకుంటారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాళ్ళు. ఓకే, నెక్స్ట్ ఆల్ ఒరిజినల్స్ ఒక ఫైల్, జిరాక్స్ ఒక ఫైల్లో పెట్టుకోండి, స్టాబ్లర్ పెట్టుకోండి, ఫైల్ ట్యాగ్స్ పెట్టుకోండి. ఓకే, ఏదన్నా టక్కున అవసరం ఇచ్చినప్పుడు ఎవరిని అడగకుండా పెన్ను పెట్టుకోండి ఆ ఫైల్లో. ఆ కరెక్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో పెన్ను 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 అని వెతుకుతుంటారు, ఎందుకంటే ఇబ్బంది అనిపిస్తుంది. జిరాక్స్ ఇదండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర. నేను మళ్ళీ ఒక పాయింట్ చెప్తున్నా, ఆర్ఓసి తీసుకున్నాక మీ డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కరెక్ట్ మార్క్ చేసిండా లేదా. ఇప్పుడు ఏదన్నా ఇది N C C certi for example S C category certificate ఉంది, ఇక్కడ నో వచ్చింది, సబ్మిట్ చేయలేదని వచ్చింది, ఇక్కడ పెండింగ్ అని ఉంది, కానీ నువ్వేమో సబ్మిట్ చేసినావు, చూసుకో. అరే సార్ నేను చేసినా కదా సార్ ఇది పెండింగ్ అని వచ్చిందని ఇమ్మీడియట్గా అడగండి, సాల్వ్ చేస్తారు, ఏ ప్రాబ్లం లేదు. ఓకేనా. దీని తర్వాత ఇమ్మీడియట్గా నేను లిస్ట్ కాలేజ్ లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నా అండి. ఏ చిన్న అప్డేట్ ఉన్నా ఇమ్మీడియట్గా అప్ అప్లోడ్ చేస్తాను. సో ఛానల్ని ఫాలో అవుతుండండి, ఇన్ఫర్మేషన్ మీకు ఇమ్మీడియట్గా దొరుకుతుంది క్లియర్గా విత్ ప్రూఫ్స్తో సహా నేను చూపించబోతా చూపిస్తాను. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఈ చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ది నేను ప్రిపేర్ చేస్తాను, ఇమ్మీడియట్గా నేను అది అప్లోడ్ చేస్తాను అండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.